Hi Ravi.
Hi Madhavi.
ఇవాల్టి కలెక్షన్?
కలంకారీ దుప్పటాస్ అయితే స్టాక్ వచ్చినాయి. జస్ట్ ఇప్పుడే మళ్ళీ స్టాక్ వచ్చినాయి ఇవి. ఇవన్నీ అయితే నేను కలెక్షన్ వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. నచ్చింది నచ్చినట్టుగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్. అలాగే ఇది వచ్చేసి మనకి కౌ డిజైన్. ఇవన్నీ ప్యూర్ మంగళగిరి పట్టు కలంకారీ దుపట్టాస్. ప్రైస్ వచ్చేసి జస్ట్ ₹649 మాధవి.
పట్టు దుపట్టాస్.
పట్టు దుపట్టాస్. మీకు ఇంకో విషయం చెప్పనా? సింగిల్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది.
సూపర్ అంటే సూపర్.
ఓకేనా? మీకు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దుపట్టా వచ్చేసి 225 వస్తుంది. అలాగే ఇది శారీస్ మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు లేటెస్ట్ అనమాట, శారీస్ మీద కూడా వన్ సైడ్ చున్నీస్ వేసుకోవడం. ఇది మ్యాచింగ్ తో సంబంధం లేదు. ఇది వచ్చేసి మ్యాచింగ్ తో సంబంధం లేదనమాట. అలాగా మీరు దేని మీదకైనా చక్కగా వేసుకోవచ్చు దుపట్టాస్. ఓకేనా?
ఓకే.
ఇవన్నీ కూడా వన్ బై వన్ డిజైన్స్ అయితే ఇస్తున్నాను. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి అయితే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చెప్పానుగా, ₹649, సింగిల్ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్.
సూపర్.
ఓకేనా?
కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా లేదండి. మీకు నచ్చింది నచ్చినట్లుగా త్వర త్వరగా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ఎక్కువగా అడుగుతున్నారు. మనం మళ్ళా మళ్ళా రీస్టాక్ చేస్తున్నాము. ఈ ఛాన్స్ అనేది మళ్ళీ రాదనమాట. ఫ్రీ షిప్పింగ్ సింగిల్ అయినా కానీ.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే నిజంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఓకే.
నచ్చింది నచ్చినట్టుగా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పేమెంట్స్ ఫాస్ట్గా చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చక్కగా షేర్ చేయండి. మన డిజైన్స్ అన్నీ కానీ, మన వీడియోస్ కానీ. ఓకేనా? ఇవన్నీ జస్ట్ కేవలం ₹649.
Each one.
Each one piece. మళ్ళీ అందులో ఫ్రీ షిప్పింగ్ మాధవి. ఓకేనా? మీరు అక్కడి నుంచైనా కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మన Sai sillks collections నుంచి అయితే. జస్ట్ కేవలం ₹649.
కలెక్షన్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. మీకు నచ్చింది నచ్చినట్లుగా, ఎందుకంటే ఈ కాస్ట్ అనేది మనము నెవర్ సీన్ అనమాట. ఎప్పుడూ చూడలేదు ఈ కాస్ట్.
అయితే కష్టం అనమాట. మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.